పొలంలో విత్తనాలు చల్లినప్పటి నుంచి ఆ పంట సురక్షితంగా ఇంటికి చేరేంత వరకు రైతుకు కంటి మీద కునుకు ఉండదు. ఓవైపు చీడపీడలు, మరోవైపు పక్షులు, జంతువుల బారి నుండి కాపాడుకోవడానికి నానా అవస్థలు పడతారు. చీడపీడల నివారణకి పురుగు మందులు కొడతారు. మరి జంతువులు, పక్షుల నుంచి కాపాడుకోవాలంటే పొలంలో కాపలా కాయాల్సిందే. అయితే ఈ అవస్థ లేకుండా ఓ రైతు వినూత్నంగా ఆలోచించాడు. తన పొలంలో మైకులు అమర్చి అందరినీ ఆశ్చర్యానికి గురిచేయడమే కాదు, అందరినీ తన బాటలో నడిచేలా చేశాడు. ముఖ్యంగా మొక్కజొన్న, పుచ్చకాయ, కూరగాయలు వంటి సాగు చేస్తున్న సమయంలో పక్షులతో పాటు పందులు కూడా పంటలపై దాడి చేస్తున్నాయి. ఈ క్రమంలోనే పంటను కాపాడుకోవాలంటే కాపలా పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఎకరం పొలంలో పంటను కాపాడుకోవాలంటే కూలీ ఖర్చులు చాలా ఎక్కువ అవడంతో కాస్త వినూత్నంగా ఆలోచించాడు. సాంకేతికతను జోడించి పొలంలో పశుపక్ష్యాదులను తరిమికొట్టేందుకు దానికి నాలుగు వైపులా మైకులు అమర్చాడు. అందులో పక్షులను తోలుతున్న శబ్దం రికార్డు చేశాడు. దాన్నే పదే పదే వినిపించేటట్లు ఏర్పాటు చేసుకున్నాడు. దీంతో పొలంలో నిత్యం మనుషులు సంచరిస్తున్న భావన కలుగుతోంది. ఈ క్రమంలోనే పక్షులతో పాటు పందులు వంటివి కూడా పంట పొలంలోకి రాకుండా ఉంటాయంటున్నాడు. ఇందుకు ఖర్చు కూడా తక్కువగానే ఉంటుంది. మైకును ఆరు వందల రూపాయలకు కొనుగోలు చేసి అది పనిచేయటానికి పవర్ బ్యాంకును జత చేశాడు. పవర్ బ్యాంకు కోసం మరో ఏడు వందల రూపాయలు ఖర్చు అవుతున్నట్లు రైతు ఎలీసా చెప్పాడు. ఎకరానికి రెండు మూడు మైకులు పెట్టినట్లు తెలిపాడు. ఖర్చు తక్కువ అవుతుండటంతో పాటు పంటలను కాపాడుకునేందుకు ఈ మార్గం సౌలభ్యంగా ఉన్నట్లు చెప్పాడు. ఈ రైతు ఆలోచనను పలువురు అభినందిస్తున్నారు.